ఎవరి వైపు ఉండాలి నువ్వు? జయశాలి గారి దగ్గర బైబిల్ ఈ తరములో నేర్చుకున్నాడు ప్రతి ఒక్కడు. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చెప్పండి, మీరు నేర్చుకోలేదా? ఆయన దగ్గర నేర్చుకొని, ఆయన దగ్గర జ్ఞానం నేర్చుకొని, ఆయన దగ్గర నుండి పక్కకి వెళ్ళిపోయి ఎక్కడ పడితే సంఘాలు పెట్టి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోవడానికి కుదరదు. శరీరములో అవయవాన్ని కానని చెప్పడానికి వీల్లేదు ఎవరికి. బైబిల్ తెలియక మాట్లాడుతున్నారు. నేను ఆయన దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు ఏ టు జెడ్ నేర్చుకున్నాను. మీ రాష్ట్రాలు వన్ సిక్స్టీ డిప్లొమా, బీబీటెచ్, ఎంబీటెచ్ నేర్చుకున్నారు. ఆయనతో కలిసి జీవించి జీవించి ఆయన మాట్లాడిన ప్రతి మాట పట్టి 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 ఈరోజు మీకు చెప్తున్నాను, ఎవడి పడితాడు పక్కకి వెళ్ళిపోవడానికి కుదరదు. ఇది నా చెయ్యేమో ఇలా వెళ్ళిపోతానంటే ఎలాగంటది, కాలు వెళ్ళిపోద్దా అంటాను. ఆయన వెళ్ళిపోయిందంటే అర్థమేటనమాట, ఎవడో లారీతో గుద్దేశాడు, ఆడే సైతాన్ గాడు. అందుకే ముందే అన్నాను జయశాలి గారికి బైబిల్ తెలుసని. ఎంతవరకు నేనెందుకు జయశాలి గారి దగ్గర ఉన్నానో తెలుసా? ఈ సంగతి తెలిసి లేకపోతే నేను కూడా అల్లుడిగా ఆ ఆయనకి టోపీ వేద్దును, టోపీ వేయడానికి కుదరదు, పైన పెట్టుకోవాలా. అర్థమైందా? బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి చెప్తున్నాను నేను, ఎవడి కాడు పక్కకు పోవడానికి వీల్లేదు. పోవాలనుకుంటే ఇది తప్పని నిరూపించి పో, పోయి తప్పని నిరూపించి పో. నువ్వు కాదు, ఎవడికి బైబిల్ తెలియదు. శరీరము ఒక్కటే. దేవుడు ఏమన్నాడు తెలుసా? తీ బైబిల్ తీ, రెండో కొరింథీ ఆరో అధ్యాయం పద్దెనిమిది, రెండో కొరింథీ ఆరో అధ్యాయం పద్దెనిమిది చేయండి. మనము, నేను కాదు, నేనేటి ఏ నేను సింగల్కి వెళ్ళిపోతున్నా, వెనకాల దేవుడు వచ్చేస్తాడా, పోరా జాన్సన్ అంటాడు. ఏంటి నువ్వు అక్కడ వెళ్ళిపోతావా? ఏ ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు? అపోస్తలులే శరీరములో ఒక అవయవాలుగా ఉంటే ఆ అవయవాలు జయశాలి పీడి సుందరరావు గారు కనెక్ట్ అయితే, ఆ వెనక బైబిల్ ఓపెన్ అంతా కనెక్ట్ అయిపోతే నువ్వు ఎటు వెళ్ళిపోతావా? అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ మనము మనము నేను నువ్వు కాదు, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఆలయాలు కాదు నాయనా, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. ఆ అందుకు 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 నువ్వు ఆలయముగా అందరూ ఒకటే, అందరూ సమానమే, క్రైస్తవులంతా రండి, ప్రపంచ క్రైస్తవులారా ఏకం కండి అని చెప్పినది జయశాలి పీడి సుందరరావు గారి నినాదాలు ఇవి.
ఆయనకి బైబిల్ అర్థమైపోయింది. నువ్వు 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 ఇలా డినామినేషన్స్ గా పక్క పక్కకి వెళ్ళిపోతే కుదరదు. మనమంతా శరీరము, శరీరముల అవయవము, శరీరము ఒక్కటే, సంఘము ఒక్కటే అని బైబిల్ బాగా ఇరవై ఐదు సంవత్సరాలు తెలుసుకొని చదువుకొని తెలుసుకునే వ్యక్తి ఆయన.